కదా. ఇక చెప్పేదంటే రోజు మోక్షంలోనే ఉన్నట్టు, జీవన్ముక్తులమే కదా. రోజు అలాగా పరమాత్మగా ఉంటున్నాం కాబట్టి మనకు జీవన్ముక్తి అని దృఢత్వంగా చెప్పుకోవాలి. లేకపోతే ఎలా జరుగుతుందమ్మా? ఎంత రిలాక్స్ ఎలా వస్తుంది? ప్రతిరోజు ఎంతమంది ఉన్నా ఎలా ఉన్నా నాతో నేను ఉండగలుగుతున్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. చుట్టాలు వచ్చినా ఇలాగే ఉన్నాను లేదు, ప్రతిదీ ఇలాగే ఉండగలుగుతున్నాను. ఎందుకంటే అభ్యాసం ఉంది కదా, స్వయంభూడిగా పంపాడు, ప్లస్ అభ్యాసం ఉంది కదా. నేనే అంతా నేనే అంతా అన్నది అందరూ నేనే వచ్చిన వాళ్ళని బ్రహ్మంగానే చూస్తాను. నాలో బ్రహ్మం నేను చూసుకుంటాను. అందరిలోనే అంతటా వ్యాపించున్న అనంతుడిని చూడటం వలన ఇంకే భావంలో రావు. అర్థమైందా? మీరు అది చుట్టాలు వస్తే సోది చెప్పుకుంటూ ఉంటారు. చుట్టాలు వస్తే వాళ్ళు ఎన్ని చెప్పినా నేనే అంటూ మీరు చెప్పిన, ఎందుకంటే అది నిజం కాదు కదా, శాశ్వతమైంది. తాను తప్ప రెండవది లేదు, ఉన్నది బ్రహ్మం. బ్రహ్మంగా ఉండటం తప్పేముంది? త్రినాథన్నయ్య మరి ఎన్ని పుస్తకాలు ఆయన.